నా ఫైనల్ అన్నా అన్నా ఫైనల్ అంటే పద్దెనిమిది వేలు వస్తుందన్నా.
క్లీన్ చేస్తున్నా
పద్దెనిమిది ఫైనల్, పద్దెనిమిది ఫైనల్.
పదిహేనా?
లేదన్నా, అది కంపెనీ కంపెనీ బిల్డింగ్ అనేవి మనకేం
అయిపోయలే ఇంకా.
కుమారన్న బజ్జీలు తెచ్చే అయిపోయా కుమారన్న, రెండు వందల యాభై వేసి పోతాం అక్క.
రాదన్నా.
అలాగా శివన్నకి అమౌంట్ కొట్టేస్తాడు.
అన్న ముగిది కదా,
ముగితి.
పదకొండు వేల ఐదు వందల యాభై ఒకటి, పదివేల ఏడు వందల ఒకటి.
ఏం రాలేదా? అదే అది ఇది కట్
ఒరే ఏమైనా ఫోర్టీన్ ఎక్స్
అయిపోయింది కన్నా. నా అమౌంట్
అన్బాక్సింగ్ చేస్తున్నాడా?
చూసుకున్నది సెల్ ఫోను.
అమౌంట్ ఇవ్వకుండా అన్బాక్సింగ్
సరే.
అమౌంట్ ఇవ్వకుండా గిఫ్ట్ బ్యాగ్ మళ్ళీ అమౌంట్ ఇవ్వకుండా అన్బాక్సింగ్.
అదే
తిక్కలంజోడు మన అన్బాక్సింగ్ చేయించారు కదా అంటారు.
అది అయ్యానా ఇన్ని నా ఆడికైనా ఇట్ట
వద్దంటే మా ఏ ఇప్పుడు ఫ్లాష్ స్టైల్ చేయడం వేరు. నా
వాళ్ళు వద్దండి.
అంటున్నా ఇట్ట అంటున్నా ఇట్ట అంటున్నాడు.
చార్ ఫాస్ట్ చార్జర్ అనేది
ఓపెన్ చేసి అది ఓపెన్ చేసిన తర్వాత అసలుకి ఓపెన్ చేసింది.
నీ అల్లుడు మరి దెంగండి అంటున్నా
అంత రెడ్డిగా లేలే, మీరు రెండు రెడ్లే
మరి వడలు పెట్టి కుమారన్న
చూడు.
కుమారాన్ని పెట్టించా,
అవునంటే
తనేటప్పుడు తనాలా, పెట్టేటప్పుడు పెట్టాలా?
కుమారాన్ని పెట్టించింది.
రెండు వందల
రియల్మీ రియల్మీ
కాదు, వాడు రెండు వందల యాభై ఇచ్చినాడు కదా వాడు దానికి నీకు
రెండు వందల యాభై వాడు ఇచ్చింది ఈడే వంద కాలే సరుకులు తీసుకుపో నా ఇంటికి పోయేటప్పుడు
బాగుందా?
అవేం చూసా ఫోన్ ఆన్ చేయి, కరెక్ట్ ఉంటుంది.
ఉల్లిగడ్డలు టమాటాలు ఇవన్నీ ఏం వాడే చూస్తాడు.
రెండు వందల యాభై ఇచ్చినావా కుమారన్నకి?
రెండు వందల యాభై ఒకరికి వన్ పే కొట్టించింటే రెండు వందల యాభై చిల్లర తెచ్చిచ్చాడు వాడు. అది కూడా సాక్షి ఉంటుంది.
ఆనాలే.
నేను ఊరికి ఇచ్చినా కుమారన్నకి నేనే చేయడు.
అది కాదులే, వాసన పురుగు దాన్ని ఏమంటారు?
దాంట్లో పెట్టి
రెండు వందల యాభై
అది చూపెట్టు, అవి చూపెట్టు.
రూపాయలు పోతే పని తేవచ్చు కదా.
రియల్మీ యూఐ యూఐ అని వస్తుంది పని దానికి ఇప్పుడు.
వీడు మూడు వేలు సంపాదించా, వాడు పదిహేడు పద్దెనిమిది వేలు సంపాది
మరి నా దానికి అట్లా రాదు.
యూవై ఫైవ్ జీనే కదన్న.
పద్దెనిమిది వందలు సంపాదించా, వీడు వెయ్యి రూపాయలు సంపాదించా, వీడు పదహారు వందలు సంపాదించా.
ఇట్లేదా?
నిజమే కదా, అబద్ధం కదా?
ఫైవ్ జీ ఇట్లేదా?
అన్నా
వారే వచ్చారే మనం అడగకుండా మనం వడాలనుకుంటుంది దండిగా వచ్చినారు.
అన్న అన్న ఫోన్ చేసి కుమారన్న
ఇప్పుడే పొలం తెద్దామంటుండే.
హలో,
కుమారన్నకు ఫోన్ చేస్తే కట్ చేస్తాడన్నా. నిన్న నైట్ ఫోన్ చేసిన,
ఇది
లాంగ్వేజ్ అదే
రే వాని మాత్రం నేను వడలేక వాడు చూస్తూనే ఉన్నాడు ప్యాకెట్లోకి వెళ్ళి.
ఇండియా ఫైవ్.
ఇండియా కొడుతుంది.
నువ్వు కూడా దింపు
ఏంద్రా ఉప్పు కారం లేకుండా కళ్ళలో పడుతుంది.
స్కిప్ కొట్టు.
ఫస్ట్ కష్టం
సాస్ వేసుకుని వచ్చింటే ఆడి చేసి కూడా తినేసుకున్నా.
యాడ్ నెట్వర్క్
ఏ పని
ఇవి ఐదు రూపాయలు కూడా కొనుక్కుంటుండే గట్టాలు గట్టి గట్టాలు.
రెడీ అయినా
ఏం ఏదిలో ఊరుకో ఏం చూడు
నే.
అంతేనా? వానికి నచ్చితే నచ్చినట్లప్ప.
కాదు, వీడియో తీస్తున్నావు కదా.
అవునా? అట్లా
సాజీ
కాదురా, ఈ గట్టాలు వస్తున్నాయి గట్టి గట్టాలు.
అన్నా ఇవి గెట్లోట్లనా?
వేసేయి వేసేయి, పౌచ్ కూడా వేసేయి ఇంకా.
రావాలా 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 కక్కచక్క రావాలి కక్కచక్క.
అన్నీ సెట్ చేసుకో, అన్ని దాంట్లో పెట్టుకో, అన్ని సెట్ చేసుకో.
తర్వాత కావాలి మళ్ళీ.
నాకు బిల్ పేపర్ ఉన్నా.
అవునులే, దాంట్లో పెట్టు మరి. దొబ్బులు దొబ్బుతారు వాళ్ళు, ఇట్లా రా. ఓకే,
ఉరుకుంది వచ్చినాడా లేదా? యాడున్నాడు? ఇప్పుడు పని పని మీద.
ఉండదు నా దగ్గరే ఉండదు, నా సెల్ ఫోన్ నా దగ్గరే ఉంటుంది. అబ్బో అబ్బో అబ్బో, నా సెల్ ఫోన్తో మీకేం అవసరం లేదు, ఊకో. ఎక్కడ చూసినా ఇవే బకెట్లు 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 బకెట్లు. అబ్బా తండ్రి. సో ఫ్రెండ్స్, మరి మా ఇల్లు అయితే మొత్తానికి వచ్చి మొత్తము ఒకటే గారుతుందప్ప. ఎప్పుడు దీనికి స్లాబ్ వేపిస్తామో ఎప్పుడు లేదో దేవునిదే దేవునికే తెలుసు. ఇది మొత్తం ఇల్లంతా గారేదానికి మరి రెండు మిషన్లు అయితే కానీ ఇంక నడి ఇంట్లోనే వేసుకొని కుడతారు చూడు. ఇప్పుడు సురేఖ దీన్ని బంద్ చేసి కాసి ఇంకా వంట చేయడానికి అయితే పోయింది. మరి చేస్తావా
వస్తున్నా.
తెస్తావా? రైట్, ఇక్కడ పెట్టు.
హాయ్ అండి అందరికీ. మరి మాకైతే చెప్పినాడు కదా మా ఆయన అయితే ప్రేమరాజుకు చెల్లి దీపావళి నాడు చెల్లి తీసుకొచ్చామే. దీపావళి గిఫ్ట్ ఏమేమి వచ్చినాయో మరి
అస్సలు హాస్టల్కి వానట్లు కూడా ఉన్నాడు వాడు, సెల్ అవసరమని చెప్పి.
చెల్లు అదే ఏమంగా అసలు ఇంతకు ముందు చెప్పినాం కదా మరి మా చెల్లి ఇచ్చి పంపించి మనం మరి వీడియోలు కానీ తీనట్లున్నాం మన కోసం చెల్లి ఇచ్చి. అందుకోసమే ఖచ్చితంగా అయితే చెల్లి కావాలంటే ఇరవై ఎంత
పదిహేడు వేలే
పదిహేడు వేలు అంటే అబ్బా చెల్లి అయితే మరి తీసుకున్నాము.
తక్కువ ధరలోనే తీసుకున్నాం అనమాట, ఇంకా డబ్బులు లేనందుకే.
ఎందుకంటే వాడు బీటెక్ గది చేసేది చాలా దోవ పోతాడు కదా
వాడు సబ్జెక్టులు అర్థం కాకపోతే కనీసం వాట్సాప్ ద్వారా చూసుకుంటాడు, యూట్యూబ్ ద్వారా చూసుకుంటాడు అని చెప్పి.
అట్లా అనమాట. అందుకోసమే సెల్ అయితే అవసరం అండి. మరి ఏమా
ఆయన అక్కడ ఉన్న పిల్లలు ప్రతి పిల్లలకు ఉందిలే సెల్లు, ఇది ఇదే సమస్య అని చెప్పి.
బాగా కోసి మరి సెల్లు ఇరవై వేలు బాగా కోసి మరి సెల్లు తెప్పించాము మరి మా అబ్బాయికి అయితే.
మరి తప్పదు కదా.
దీపావళిలో తీసుకునే దానికి మనకు దీపావళిలో ఇచ్చిన గిఫ్ట్ అనమాట. బ్యాగ్ మొత్తానికి బ్యాగ్ బ్యాగ్ బ్యాగే గిఫ్ట్ వచ్చింది. బ్యాగ్లో ఉన్న వస్తువులు కానీ ఏమేమి ఉన్నావో చూద్దాం మరి.
ఏమేమి గిఫ్ట్ వచ్చావని చూపెట్టు.
ఆ, ఏమి బాబా.
చూడండి కానీ పీస్ కింద
ఇట్లా పెట్టి గిడి పెట్టిట్ట సైడ్ పెట్టిట్ట అట్లా పెట్టు. అది ఉమ్. ఉమ్, నిదానము నిదానంది. అది పెట్టి అట్లా పెట్టేసి ఏమిటి అది?
ఏమో
ఉమ్, ఉమ్.
తర్వాత ఇది వాటర్ ఫ్రూట్స్.
ఇది అది Water fruits. ఫ్రీగా దీపావళి ధమాకా ఆఫర్ అన్నమాట.
చాలా గిఫ్ట్లు వచ్చినా నాకైతే చాలా సంతోషమైంది గిఫ్ట్లు చూసి.
ఉమ్. గిఫ్ట్లు ఎందుకంటే వీళ్ళ గిఫ్ట్లన్నీ అవే కదా, ఆడళ్ళ గిఫ్ట్లు వల్ల అందుకోసం చాలా సంతోషం. ఇదైతే మనకి సెల్ చూసుకునేకి ఇది ఇది కూడా బాగా వచ్చిందిలే. ఆ? ఇది పర్సు.
చెల్లిది కదా,
ఉమ్, సెల్లు పర్సు కాదు, మనుషులు పెట్టుకునే పర్సు, దుడ్లు పెట్టుకునే పర్సు అది.
దుడ్డు పెట్టుకునేదే, గ్యాస్ కొట్టేది.
గ్యాస్ కొట్టేది కూడా ఇచ్చిరే. ఉమ్, ఇంకంతేనే బ్యాగ్
బ్యాగు మొత్తానికి వచ్చి బ్యాగ్ అయితే బాగా వచ్చింది అబ్బా. ఏదో బట్టలు పెట్టుకునేకి బాగుంటుంది.
ఇది
చూడండి గ్రాండ్ బాగుండదు bag కానీ.
sir Raghu cell world. ఉమ్, super. ఉండను ఏమన్నా ఏం లేవా?
బాగా ఏం లేదు
Right okay. ఉమ్,
చూడండి మరి గ్యాస్ కొట్టి గ్యాస్ కొట్టేది గ్యాస్లోన ఇంకోటి ఉండదు అబ్బాయి, షాకు.
గ్యాస్లోని శాఖ ఉండదు, చిన్న శాఖ ఉండదు కదా.
ఇంకా ఇడగా సైడ్గా
ఉమ్,
దీన్ని ఓపెన్ చేసేది ఎట్టా?
పేపర్ చింపల్లా, ఆ, పేపర్ చింపాల్సిందే.
సింపుల్ దీన్ని.
అది
ఇంకా
ఉమ్,
చిన్న పండ్లు కోసుకుంటానికి షాకు చూడండి మరి, షాకు గ్యాస్ కొట్టేది. అబ్బా గ్యాస్ కొట్టేది కానీ లేకుండా అయిపోయింది చాలా రోజులైంది గ్యాస్ కొట్టేది అయిపోయి.
ఉమ్,
పుటాకు పుల్లలతో గీస్తుంటే ఓకే. చాకు గ్యాస్ కొట్టేది
ఒకటి అయిపోయి. ఉమ్,
ఇట్లా. ఇదైతే డబ్బులు పెట్టుకునే పర్స్ అంట మరి.
అట్లా. ఉమ్.
ఓకేనండి. ఇది ఇవి ఇదేమిది
ఏమన్నా వేసుకొని తిన్నికి టిఫిన్ గిఫిన్ అట్లా.
అట్లా
ఆ, తీ చూడు పాప, నువ్వు కూడా ఎప్పుడు చూసి లేకుంటా అట్లా.
ఎప్పుడు చూసలేను ఇట్లాంటివి, అందుకోసమే చూడడం ఇష్టము.
అదే సీడే అబ్బా. చూడు
ఇదేమిది గ్లాసు, దీంట్లో నుంచి ఏమన్నా వేసుకొని తినాలేమో.
చట్నీ గిట్ని వేసుకొని పెట్టి దీంట్లోనే వేసుకొని దీంట్లో పెట్టుకున్నాను అట్ట.
చట్నీ, ఇక్కడ ఇడ్లీ, ఇది ఇడ్లీ, ఇది కిడ్లీ.
ఉమ్.
ఈ గంటతో తినాలా.
ఉమ్. ఆ గంటలతో తినాల.
నూడిల్స్
నూడిల్స్ అట్లాంటివి అయితే దీంతో తినాల. ఎగ్ రైస్ అయితే అయితే దీంతో తినాల. ఉమ్, రైస్ అయితే ఇది కూడా బాగుంటుంది కదా.
బాగుంది, బాగుండదు.
ఉమ్. నెక్స్ట్
నెక్స్ట్ చూద్దామండి మరి.
ఇదేం బాక్స్ రా నాయన?
బాక్స్లు అబ్బాయి మా ఇంట్లో లేని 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 వస్తువులే వచ్చావు చూడు. మా ఇంట్లో ఈ తాటివి అయితే లేవు అనమాట. మరి బాక్స్ ఒక్కటే రెండా?
ఎన్ని ఉండాలో చూసుకోప్పా, నానేం తెరిచి తెరిచి చూస్తాను. ఏయ్ రెండవే
ఏ రెండు ఉండవు అబ్బాయి.
అబ్బా సూపర్ సురేఖనికి అదృష్టం ఉంటుంది.
ఏ
ఏయ్
మూడు చిన్నదిగానే వచ్చేది చూడండి మరి. ఇక
వాయ్ అబ్బో.
దీని మూత ఇట్లా, దీని మూత ఇట్లా, మూడు బాక్సులు వచ్చినా అబ్బా బాగా వచ్చాయి. క్యారియర్లు మంచిగా పని చేస్తావు, ఏదైనా తీసి పెట్టుకోవటానికి అయితే బాగుంటుంది మరి. ఓకేనండి, ఇదైతే బాగున్నది.
ఓకే, నెక్స్ట్ పెట్టేసి ఇక్కడ పెట్టేసి ఇది ఇట్లా పెట్టేసి అట్లా
ఇదేమో చూద్దామండి. ఎట్టుకెళ్ళి ఇట్టే కదా తీసేది,
అట్టేలే. అదే
ఇట్టే కాదు ఇట్లా.
ఇట్లా. ఇదేమిది?
అబ్బా ఏటివో గాజు గిన్నెలు ఉన్నాయి ఇవి.
ఏమి ప్లాస్టికేలే అయితే తీ కవర్లోనిది.
అబ్బా బాగున్నాయి, నీట్గా సూపర్ ఉన్నాయి. మూతలేమో ఇట్లా కదా ఇట్లా పెట్టుకుని అబ్బా మంచిగా ఉన్నాయండి.
వీటికి ఇట్లా
చాలా చాలా బాగున్నాయి.
గట్టిగా మూతలు కదా
అబ్బో గ్రాండ్ గట్టిగా ఉండదు చూడుగా, గాజు గిన్నెలు ఏమే.
ఇట్లా.
ఓకే, ఇట్లు మంచి మంచి ఆఫర్ వచ్చినాయండి మరి. దీప ఇదేమో దీన్ని చూద్దాం పెద్ద కదా,
లాస్ట్ గిఫ్ట్ ఇది, లాస్ట్ది.
వాటర్ ప్రూఫ్. ఏం చేయలేదు దీన్ని, దీంట్లోకి నీళ్ళు పోసుకున్నా
ట్యాంకు కొలాయి వచ్చేది. నీళ్ళు పోసుకునల్లా, నీళ్ళు పోసుకొని తాగలేము, నాకు కూడా తెలియదప్ప. నీళ్ళ కాపే
ఏమో చూడు మరి. కాపిన తోటి కాపెట్ట తాగుతావు,
తాగొచ్చు దానికేం
నీళ్ళదేనేమో అనుకుంటాను. ఏమో తెల్లండి ఇదైతే మరి ఏం గిఫ్ట్ మనకైతే తెల్లు.
కదా.
ఒకవేళ పలానా దానికి పని చేస్తా సురేఖక్క దానికి కాదు ఇది ఇది జుడి అని తెలిసిన వారు ఎవరన్నా ఉన్నా కామెంట్ పెట్టండి. మనకైతే మరిగా ఇవి దీపావళి ఆఫర్ అండి ఇవన్నీ అయితే. మరి చూడండి గిఫ్ట్లు మంచి మంచి గిఫ్ట్లు ఇచ్చినారు, బాగా సంతోషంగా ఉంది నాకైతే. మరి దీని బ దీంట్లోనే ఒక శారీ రావాల్సింది నాకు, దీపావళి చీర మంచిది రావాలంటే ఇంకా మురిసిపోయేదాన్ని.
అదే కదా. ఎట్లయితే లే, ఇంకా మంచి మంచి ఆఫర్లు అయితే వచ్చేవే.
వచ్చేవే లలితకి పుట్టినరోజు గిఫ్ట్ అనుకున్నాను వీటినల్లా.
సెల్ తీసుకునేదనుకో ఇవి
మరి ఏం చేస్తాం.
మరి ఏం చేస్తాం మరి. ఇంకా పెట్టి మూతలు పెట్టేసి మొత్తం సర్ది పెట్టేసాయి.
ఇవి మాత్రం బాగుండవు ఇవిగా. దీంట్లో ఏం వేసి పెట్టుకోవాలో తెలియదు కానీ సూపర్ సూపర్.
కొంచెం క్లూ ఇస్తారులే వల్ల ఏటేటి వేసి పెట్టుకున్న వాళ్ళు అట్లాంటివి.
అదే ఓకే అండి, నాకైతే తెలియదు మరి దీంట్లో ఏం వేసి పెట్టుకోవాలా. తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి మరిగా. ఇట్లా ఉండదు దీని మూతలు
మంచి నూనె కానీ పోసి పెట్టుకున్నది బాగుంటుంది.
ఏమో మరి.
సరే సరే సరేలే తీసి పెట్టాం.
ఓకే అండి.
ఏ హోటల్లో పెట్టేటి హోటల్లోనే పెట్టాం. పట్టు సంగ నైస్గా మన సంగ పెట్టాం, పెట్టేసాయి అంతే కదా.
ఓకే
సో ఓకే friends, మరి గిఫ్ట్లు అయితే ఇంకా సెల్లు కొనుక్కున్నందుకు వచ్చిన గిఫ్ట్లు అయితే మీకు చూపించాము. ఇంకా అలాగే ఈరోజు లలిత బర్త్డే బర్త్డే కదా. సో friends, మరి మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అప్ప. ఓకేనా సురేఖ?
ఓకే,
సో నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.
బాయ్.